Hi friends, welcome back to KV Junior channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం ముదిగుబ్బ సంతకి అయితే వచ్చినాము. కొంతమంది నా కామెంట్లలో ముదిగుబ్బ సంత కూడా పెట్టమన్నారు. నిన్న పులిందలకి చూపించాను, ఈరోజు ముదిగుబ్బ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చాలా చిన్నగానే ఉంది, కాకపోతే ఈ వీడియో అయితే పెడతాను చూడండి. రేట్లు అయితే బాగానే ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్గా ఉన్నాయి. సో మీకు ఫుల్ వీడియో అయితే పెట్టేస్తాను గైస్, లోపలికి వెళ్ళి. ఓకే, వచ్చేయండి. Okay, bye. Hi friends, ఇక్కడ పొట్లి పిల్లలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం అన్నకి. ఎట్లా చెప్పినావు జతనా? జత ఎట్లా చెప్పినావు? 19,000. అన్నీ ఇవి? ఇవి 13,000, అవి 19,000. ఇవి 13,000 చెప్తున్నాడండి జత. ఈ ఐదు జత వచ్చేసి ఐదు 13,000 చెప్తున్నాడు. ఈ రెండు 19,000 చెప్తున్నాడు. పెద్ద సైజు, పెద్ద సైజు ఈ రెండు. ఎన్ని కేజీలు పడుతుంది ఇది? 14 కేజీలు పడుతుందా? 14 కేజీలు పడుతుందంట ఫ్రెండ్స్. ఇవి 10 కేజీలు దాకా పడుతున్నాయి. ఈ 10 కేజీలు దగ్గర దగ్గర ఉన్నాయి. ఈ 14 కేజీలు దాకా ఉన్నాయి. పక్కన రెండు పోతులు ఉన్నాయి, అడుగుదాము. ఎట్లా చెప్పినావు ఇవి రెండు?
25,000 చెప్పిన.
22, 25,000.
15,000.
ఆ రెండు పిల్లలు వచ్చేసి 15,000 చెప్తున్నాడండి. దీని పక్కన ఉన్న పిల్లలు ఈ రెండు 22,000, అవి 15,000. 14,500 ఇమ్మంటున్నాడు, 15,000 చెప్పి. రేట్స్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయి భారీగా. ఇక్కడ రెండు ఉన్నాయి. ఎట్లా చెప్తున్నారు స్వామి రెండు?
చూడు సమయ, 10.5 సమయ, 10.5.
ఎట్లా చెప్తున్నారు రెండు? ఆ? 10.5. 10.5 చెప్తున్నారండి ఇవి రెండు కలిసి. బాగానే ఉన్నాయి దేలు ముదిగుబ్బ సంతలో. రెండు పొట్టేలేనా స్వామి?
పదం పిల్ల సమయ.
ఒకటి కోదమా, ఒకటి పొట్టేలు. ఇది కోదమంట, అది పొట్టేలు అంట ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి. పక్కనే ఉండే, అడుగుదాము. ఎట్లా చెప్పినా ఇది నా గొర్రె?
2,000.
ఆ? ఎట్లా చెప్పినానా?
ఇది 3,000 తీసుకున్నా.
3,000 తీసుకున్నావా గొర్రె? అయినా
16.5.
16.5. రెండు పోతులు అండి, 16.5 చెప్తున్నాడు. రేట్స్ అయితే కొద్దిగా ఎక్కువే ఉన్నట్టయితే నేను చెప్పుకోవచ్చు. బాగానే ఉన్నాయండి. ఇంకా పక్కనే పొట్టేలు ఉండే, అడుగుదాము. రెండు ఉన్నాయండి పొట్టేలు. దీని మన కదిరి సంత ఆయనే. ఎట్లా చెప్పినావప్ప రెండు పొట్టేలు? 39. రెండు పొట్టేలు, రెండు పొట్టేలు 39,000 చెప్తున్నాడండి. దీనివి ఇవి ముదిగుబ్బ సంత ప్రతి శుక్రవారం జరుగుతుంది. భారీగా ఉన్నాయి ఇవి పొట్టేలు మాత్రం. ఎన్ని కేజీలు పడుతుందా ఒకటి? 30 కేజీలు పైన, 35 పైన పడుతుందంట ఫ్రెండ్స్. 35 ఏముండదు, 30 కేజీల దగ్గర దగ్గరలో పడవచ్చు. వాళ్ళు రైతులు కాబట్టి కొద్దిగా ఎక్కువే చెప్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉండారండి, మీకు అడిగి చూపిస్తాను. ఎట్లా చెప్పినామండి?
16,000. 16,000 చెప్తున్నానండి. ఇది గొర్రె పొట్లే? పొట్లే. పొట్లే అండి. 16,000 చెప్తున్నాడు. ఎన్ని కేజీలు పడుతుందన్నా? 20 కేజీలు పడుతుందా? 20 కేజీలు వస్తుందంట ఫ్రెండ్స్. ఇది బాగానే ఉంది పొట్లు మాత్రం, చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ ఉంది, అడుగుదాము. ఎట్లా చెప్పినాను ఇదినా?
ఇది ఐదు బాగుంది.
5.5. పొట్లే కొదమ ఇది? బొడుగా? ఇది గొర్రె అంట ఫ్రెండ్స్. 5,500 చెప్తున్నాడు. బాగానే ఉంది. పక్కన పొట్ల పిల్లలు అడుగుదాం.
నువ్వు రాకపోతే
ఎట్లా చెప్పినావు అబ్బా జత? జత జత ఎట్లా చెప్పినా?
పోతులు.
11.5. 11.5 చెప్తున్నాడు అండి. జత వచ్చేసి 11,500. అన్నీ 11,500 అంట జత. ఎర్రవి ఉండే నల్లవి ఉండే ఫ్రెండ్స్. ముదుగు సంతలో కూడా ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి ఇవి మాత్రం చూడండి, పెద్ద ఇవి. ఎట్లా చెప్పినావు ఇది? పోతు
7.5.
పోతా అది కొదమనా పొట్లే? ఎట్లా అది ఎట్లా చెప్తే?
6 8.
6 8 పొట్లే 6,800 చెప్తున్నాడు అండి.
లేదు.
ఎట్లా చెప్తున్నా ఇది పోతులా ఇవి?
3 12 చెప్పిన.
3 12,000.
12,000.
3 12,000 చెప్తానండి ఇది ఆయన. ఇవి మూడు పోతులేనా?
ఒకటి కొదమ, ఇది కొదమ, రెండు పోతులు.
ఇది కొదమ, అవి రెండు పోతులు. ఇది మరకంట ఫ్రెండ్స్, అవి రెండు పోతులు.
మరక మరక.
మన అక్కడ పొట్టేలు ఉండి అడుగుదాం. అక్కడ పొట్ట చెప్పినా
7.5 చెప్పిన.
7,500, 7,500 చెప్తున్నాడు అండి. ఇది పొట్లి భారీగా ఉంది. ఎన్ని కేజీలు కడకరావచ్చు ఇది? 10 కేజీలు వస్తుందా? ఎట్లా చెప్పినాను ఇది? 8.5. 8.5. ఇది 8.5 చెప్తున్నాడు అండి. 8,500 చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి, బాగుందంట ఫ్రెండ్స్ పిల్ల. ఎన్ని కేజీలు పడుతుందన్నా? ఎన్ని కేజీలు పడుతుంది? 14 కేజీలు పడుతుంది. 14 పడుతుందంట ఫ్రెండ్స్. ఇంకా పక్కనే ఉండే అడుగుదాము. నా ఎట్లా చెప్పినావునా ఇవి రెండు?
27 చెప్పిన.
21. 21,000 చెప్తున్నానండి. ఇవి బాగున్నాయి రెండు పొట్టెలు, రెండు పొట్టేలు అనమాట. బేరం జరుగుతూ ఉంది, అడుగున్నాను చూద్దాము బేరం ఏమైనా అవుతుందేమో.
ఎట్లా న్యాయంగా అడుగున్నా?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉండాలండి, చూపిస్తాను మీకు. ఎట్లా చెప్పినారు నాకు చెప్తానా? ఎట్లా చెప్పినారు? 13.5. హాయ్ ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసి 13,500 చెప్తున్నాడు అండి మన ముదిగుబ్బ సంతలో. చూడండి భారీగా ఉన్నాయి అన్ని పొట్టేలు పిల్లలే అన్నమాట ఇవి, తెల్లవి. చూడండి అన్నీ చూపిస్తా ఒకసారి.
చాలా వరకు ఇక్కడ చిన్న సంతనే ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉన్నాయి, కనుక్కుందాం అన్నీ. ఆయన చెప్తాడు 14,800 చెప్తున్నాడు అండి జత. దానివి ఇవి, దాని టువాల్ వేసుకునేవి. ఆయన బేరం మాట్లాడుతున్నాడు. 14,800 చెప్తున్నాడు అండి ఇవి జత. అన్ని తెల్లవి నల్లవి మన ఫ్రెండ్స్. ఒకటి 12 15 కేలు పడుతుంది ఫ్రెండ్స్. 15 కేలు గ్యారంటీ పడుతుంది చూడండి, 15 కేలు పడుతుంది. జత వచ్చేసి 14,800 చెప్తున్నాడు. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి, మనం ఒకసారి అడిగి చూపిస్తాం మీకు అన్నీ. ఇక్కడ పెద్ద ఆయన పిల్లలు పట్టుకున్నాడు, అడుగుదాము. ఎట్లా చెప్పినావు జత? 13,000? 9,000? జత వచ్చేసి 9,000 చెప్తున్నాడు అండి. ఇద్దరు రెండు బాగానే ఉన్నాయండి పిల్లలు మాత్రం బాగానే ఉన్నాయి. అన్నీ తెల్లయ్యే. ఎన్ని కేలు పడుతుంది ఒకటి? 7 కేలు పడుతుంది. అదే 7 కేలు పడుతుందిలే. మేపుకుని 7-8 కేలు మేపుకునేకే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నారండి. ఎట్లా చెప్పినా ఇది? ఎట్లా చెప్తావా? 4,800 చెప్తున్నాడు అండి ఇది పిల్ల. ఇదంతా ఒక 5-6 కేలు దాకా పడుతుంది. 4,800 చెప్తున్నాడు. ఓకే, ఏడా ఉన్నాయి ఒకసారి అడుగుదాము. నా జత ఎట్లా చెప్పినారు నవీనా? జత ఎట్లా చెప్పినారా? జత 14,000. మన ధర్మం ఇది అండి, ముదిగుబ్బ సంత. జత 14,000 చెప్తున్నారు. బాగానే ఉండే పొట్లి పిల్లలు చూడండి. ఒకటి 15 కేలు, 15 కేలు పైన పడుతుందండి. వాళ్ళది ఇది బాగానే ఉన్నాయి. మొత్తం ఎన్ని ఉన్నాయా? 15 ఉన్నాయండి ఫ్రెండ్స్ మొత్తం అన్నీ. ఓకే, మీరు ఇంకా పక్కన ఉన్నారండి చూపిస్తాను. ఏడా ఉన్నాయి అవి. నా ఎట్లా చెప్పినారు ఇవినా? ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పారు? 17.5. ఈ జత 17,500 చెప్తున్నాడు అండి. ఇది 18, 17 కేలు, 18 కేలు వస్తాయండి. దేని ఇవి బాగానే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయన్న మొత్తంనా?
16 ఉన్నాయి.
16. ఎన్ని కేలు పడుతుంది ఒకటి?
15-16 కేజీలు పడతాయి.
15, 16, 15, 16 కేలు పడుతుంది ఫ్రెండ్స్. ఓకే, చూడండి అన్నీ ఒకసారి చూపిస్తాను. ఏడా ఉన్నాయి అడుగుదాము ఆయనకి. నా ఎట్లా చెప్పినా?
14.5తో చెప్తాను.
14.5. జత వచ్చేసి 14.5 చెప్తానండి ముదిగుబ్బ సంతలో. బాగానే ఉన్నాయి పొట్లి పిల్లలన్నీ. ఎన్ని కేలు పడతాయినా?
14 కేజీలు పైన పడతాయి అన్న.
ఒకటి 14 కేలు పైన పడుతుంది. మొత్తం ఎన్ని ఉన్నాయినా? ఓ 10 ఉన్నాయా?
12 ఉన్నాయన్న.
12 పిల్లలు, 12 పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి చూడండి అన్నీ.
ఎట్లా చెప్పినా పిల్ల గొర్రె?
9.5.
9.5 చెప్తున్నా.
అంతేనా?
9.5 చెప్తున్నాడు అండి. బాగానే ఉన్నాయి.
కాదు, నేను అయిపోయి అందుకు అట్లా అయిపోయి పోటు బాధిప్ప.
దాని బాగానే ఉందండి. ఏమైనా అడిగిరానా?
అడిగి
ఎట్లా 6,000 అడుగుతారు, కొంపలు పోతాయి.
6,000కి అడుగుతున్నారా?
ఏ బావులే.
6,000కి అడుగుతున్నారంట ఫ్రెండ్స్. ఇవి రెండు పక్కనే ఉండి అడుగుదాం ఇవి.
48,000.
ఈడ ఉంటాయి, ఇప్పుడు అడుగుదాం ఒకసారి. నా ఎట్లా చెప్పినా ఇవి జత?
ఇవే 11,000 చెప్పినప్ప.
11,000.
11,000.
ఇవి జత వచ్చేసి 11,000 చెప్తున్నారండి.
11,000 బాగా చూపి కుప్పలు కుప్పలు వస్తారు.
బాగున్నాయి. ముదిగుబ్బ సంత అండి ఇది. ప్రతి శుక్రవారం జరుగుతుంది. బాగున్నాయి. 11,000 చెప్తున్నాడు తాత. ఎన్ని కేలు పడుతుంది నా ఒకటినా?
ఒకటి 8 కేజీలు.
8 కేలు పైన.
8 కేజీలు, 9 కేజీలు, కొన్ని ఆ పొడుగు పిల్ల 11 కేజీలు, 10 కేజీలు వస్తుందప్ప.
ఆహా, అట్లా.
ఇంకా కొంతమంది అట్లా ఇట్లా పడతాయి.
ఓకే ఫ్రెండ్స్. ఓకే.
8, 7, 10, 9,
ఎన్ని ఉన్నాయి మొత్తం ఇవి?
11 ఉన్నాయి.
11 ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి అన్నీ ఒకసారి చూపిస్తున్నా. ఈ రెండు పెట్టుకోండి అడుగుదామన్నా. ఎట్లా చెప్పినా ఈ రెండు?
11.5 చెప్పినా నేను.
11,000 చెప్తున్నాను గొర్రెలు.
11.5.
11,000 చెప్తాను.
11,000 అంట ఫ్రెండ్స్ ఇవి రెండు. గొర్రెలా ఇవా?
గొర్రెలే.
కటికే ఇవా? కటికే.
రైతుకు పోతాయి, కట్టికి పోతాయి.
రైతుకు పోతాయి, కటికి పోతాయి.
11,000 చెప్తున్నాడు అండి ఇవి రెండు. కటిక్కి పోతాయంట, రైతుకి పోతాయంట. ఓకే. 10.5కి. 10.5 10 అనుకో.
అంతే.
సరే, 10.5 10కి అయితే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి ముదిగుబ్బ సంతలో.
10.5 10.
ఓకే. మేక రెండు పిల్లలు ఉన్నాయి, ఇవి అడుగుదాము. ఎట్లా చెప్పినారు ఇవి?
8,600.
మేక రెండు పిల్లలు 8,600. ఒక మేక రెండు పిల్లలు అండి. 8,600 చెప్తున్నాడు ఆయన. ఇదేంది ఇది?
ఎండాకాలం కదా.
బాగానే ఉంది. రెండు పోతులేనా ఈ మరకలా?
పోతూ మరక.
ఒక పోతు ఒక మరక, ఒక పోతు ఒక మరక అంట ఫ్రెండ్స్. పిల్లలు బాగానే ఉంది. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి, మనం అడుగుదాం. ఎట్లా చెప్పినారు నాయన? మూడు మూడు ఎట్లా చెప్పినారన్నా?
మూడునా?
ఎట్లా చెప్పిన?
35 చెప్పినాను.
35 అనేవి అండి. మూడు మూడు 35,000 చెప్తున్నాడు. బాగానే ఉన్నాయి, అన్ని మరకలే. రెండు బోడి మరకలు ఉన్నాయి, ఒకటి కొమ్ము మరక ఉంది. పిల్లలు ఏమి లేవు దీనికి. బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు ఏం లేవనా? కట్టినాయా? పిల్లలు లేవంట ఫ్రెండ్స్, కట్టినాయంట.
అది అయిపోయిందంట ఫ్రెండ్స్. ఇవి రెండు ఇంకా ఉన్నాయి. ఓకే, ఇంకా ముందర ఉన్నారండి, మీకు అడిగి చూపిస్తానండి. ఇక్కడ రెండు మేకలు ఉన్నాయి ఫ్రెండ్స్. మేక పిల్లలు అడుగుదాము. నా ఎట్లా చెప్పినారన్నా జత మేకలు? మేక పిల్లనా మేకలా?
మేకపిల్ల.
మేక పిల్ల ఎట్లా చెప్పారు నా?
12,000 చెప్పు.
12,000. మేక పిల్ల 12,000 చెప్తున్నారండి. మన కదిరి గాలివీడితో పోల్చుకుంటే ఇక్కడ కొద్దిగా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. 12,000 చెప్తున్నారండి ఇవి మేక పిల్ల. వస్తుంది యూట్యూబ్లో వస్తుందన్నా.
యూట్యూబ్లో.
ఎన్ని ఉన్నాయన్నా మొత్తం ఇవి మేక పిల్ల?
6 మేకలు 5 పిల్లలు.
6 మేకలు 5 పిల్లలు. 6 మేకలు 5 పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. జత వచ్చేసి మేక పిల్ల 12,000 చెప్తున్నాడు. దానివి ఇవి. ఓకే, ఇక్కడ 3 మరకలు ఉన్నాయి, అడుగుదాం. ఎట్లా చెప్పినా 3 మేకలనా?
మూడు మేకలా 20,000 చెప్పినా.
3 మేకలు 20,000. 3 మేకలు అండి, 20,000 చెప్తున్నాడు. మన ముదిగుబ్బ సంత బాగానే ఉండేవి. రెండు నల్లయి ఒకటి ఎర్రదండి. దానివి ఇవి ముదిగుబ్బ సంతలో.
16.5, 18, 17 అడుగుతున్నారు.
17కి అడుగుతున్నారా? 20 చెప్పింటే 17కి అడుగుతున్నారంట ఫ్రెండ్స్. 3. ఓకే, ఏంటో ఉన్నాయండి మేకలన్నీ. సరే అడుగుదాం. నా ఎట్లా చెప్తున్నారు నువ్వు జత?
10,000తో చెబుతాడ, 11,000తో అడుగుతున్నారు.
మేకలు ఒట్టి మేకలే. మేకలు ఉన్నాయండి కొన్ని, అడుగుదాం ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్పినారు నా జత?
16.5 రూపాయలు చెప్పినాము, 15,000 అడుగుతున్నారు.
16.5 చెప్పింటే 15,000కి అడుగుతున్నారు. 16,500 చెప్తున్నారంట జత. మన 15,000కి అట్లా అడుగుతున్నారంట. అన్నీ మేకలే, పిల్లలు ఏం లేవు కదనా? ఎన్ని ఉన్నాయన్న మొత్తం ఇవి?
20.
20 మేకలు ఉన్నాయి. పిల్లలు ఏం లేవు ఫ్రెండ్స్, అన్నీ 20 మేకలే. బాగానే ఉన్నాయండి. మన ముదిగుబ్బ సంత ఇది. అక్కడి నుంచి అంతా మొత్తం స్టార్టింగ్ నుంచి ఇక్కడ వెనకాలకి వచ్చి ఇక్కడ మొత్తం మేకలే ఉంటాయి అనమాట. ఇక్కడ రైట్ సైడ్లో చూడొచ్చు అన్ని మేకలే. అదే ఒకటి దీనిందేనా మందేనా అది? రెండు పిల్లలు అయినిందే. అదే అమ్మేదేనా? రెండు పిల్లలు మేక. ఎట్లనా అది?
అన్నీ కట్టు కట్టు అట్లే.
కట్ట కట్ట మీదే. ఇదే అండి ఆ పిల్ల, ఇంకో పిల్ల ఆడుంది. ఇది పిల్ల అండి, ఇప్పుడే ఈనింది కట్టలోడదే ఇది. ఓకే, ఇక్కడ రెండు ఉన్నాయండి, అడుగుదాం మేకలు. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
అన్ని 11,000తో
అన్నీ 11,000తో. మేక పిల్ల, మేక పిల్ల 11,000 అండి ఇవి.
11,500 చెప్పినాం.
ఉన్నాయి ఇక్కడ కొన్ని పోతులు ఉన్నాయి, అడుగుదాం ఒకసారి.
9,000కి వస్తే చాలు ఇచ్చేస్తాం.
ఎట్లా చెప్పినా అన్న?
11,500 చెప్పినాం అన్న.
11.5నా? 11,500 చెప్తున్నారండి ఇవి జత పోతులు. అన్నీ నల్ల పోతులే అనమాట. రెండు ఎర్ర తెల్ల ఉన్నాయి, బాగానే ఉన్నాయి. ఏమన్నా అడిగిరానా ఎవరన్నా?
అడిగారు.
ఎంత అడుగుతున్నారు? 7,000తో అడుగుతున్నారా? 11,500 చెప్పింటే 7,000తో అడుగుతారంట ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయి పోతులు మాత్రం. వీళ్ళే వీళ్ళే.
చూడండి అన్ని పోతులే. ఎన్ని ఉన్నాయన్న మొత్తం ఇవి? 15 ఉన్నాయంట ఫ్రెండ్స్. ఓకే, తాత ఏందో పట్టుకో అడుగుతుందా. ఎట్లా చెప్పినావు ఇది? ఎట్లా చెప్తివి?
ఇదా? 10,000 చెప్తున్నాను.
10,000. గొర్రె పొట్లే ఇది?
గొర్రె.
గొర్రె 10,000 చెప్తున్నాడు అండి ఇది. పక్కన ఇంకోటి ఉంది. ఎట్లా చెప్పినావు ఇది?
ఇదా? 12,000 చెప్పిన.
12,000. గొర్రెనా? 12,000 చెప్తానండి ఇది గొర్రె. బాగానే ఉన్నాయి. అండ్ ఇంకా పక్కన ఉన్నాయి, రండి అడుగుదాం ఒకసారి. ఇక్కడ రెండు గొర్రెలు ఉన్నాయండి, అడుగుదాం ఎట్లా చెప్తారో చూద్దాం. నా ఎట్లా చెప్పినారు నా జత నా గొర్రెలు?
21.
21. జత వచ్చేసి 20 అనమాట. జత 21,000 చెప్తున్నానండి. అండ్ పిల్లలు ఏం లేవానా?
ఏ ఈయనే.
నేను ఈయన ఇప్పుడు ఈయన అంట ఫ్రెండ్స్. ఇప్పుడు కడతా కట్టి ఇంత ఈ దగ్గరలో బాగానే ఉన్నాయి. మొత్తం ఎన్నైనా 10 ఉన్నాయా? 12?
12.
12. మొత్తం 12 ఉన్నాయంట ఫ్రెండ్స్. జత వచ్చేసి 21,000 చెప్తున్నారు. చూడండి అన్నీ ఒకసారి చూపిస్తాం. ఓకే, ఇక్కడ ఉన్నాయండి అన్ని పొట్టేళ్ళే. ఒకసారి అడుగుదాం ఎట్లా చెప్తున్నారు. ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్పినారు?
అయిపోయినాయి, అయిపోయినాయి.
ఎంత?
12,000.
12,000తో.
ఆ పిల్ల కాని కింద 12,000.
ఎంత? 12,000తోనా? పిల్ల 12,000తో భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. బేరమైంది.
జత 12,000. జత.
జత 12,000 అయితే అయిపోయిందండి. బాగానే ఉంటాయి అన్ని పొట్ల పిల్లలే. చూడండి అన్న కోత కోత కూడా దొరుకుతుంది చూడండి.
ఇంకేలాడతారు అక్కడ పొట్టేళ్ళ కాలు చూసుకోపోండి.
చూడండి అయిపోయింది ఫ్రెండ్స్ 12,000తో. బాగానే ఉన్నాయి ఇవి మాత్రం.
అదే కదా వీళ్ళకి ఇవ్వకూడదు అనేది పొట్టేళ్ళు మీరు.
ఓకే, ఇంకా ముందర ఉన్నారండి చూపిస్తాం మీకు.
బండకే రాని మనం.
నేను పిల్ల గొర్రెలు ఉన్నాయి అడుగుదాం ఒకసారి. మనమేనా? ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
12.5.
12.5. పిల్ల గొర్రె వచ్చేసి 12,000తో చెప్తున్నారండి.
పోతా పోతా.
బాగానే ఉన్నాయి పిల్లలు కూడా, మీడియం సైజ్ ఉన్నాయండి. 12,000 చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయి మొత్తం?
11 పిల్లలు, 11.
11 పిల్లలు 11 గొర్రెలు ఉన్నాయంట ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయండి. ప్రతి దానికి పిల్ల ఉంది. ముదిగుబ్బ సంతలో ఇది. చూడండి అన్నీ ఒకసారి చూపిస్తాం మీకు. ఇది వాళ్ళవే అనమాట ఇవి. ఇక్కడ గొర్రెలు మాత్రం చాలా ఉన్నాయండి. ఒకసారి కట్ట ఎంత పడుతుంది ఎంత అని అడుగుదాం ఒకసారి. పిల్ల గొర్రె ఎట్లా చెప్తారా ఆయన? ఎట్లా చెప్తారు అన్న పిల్ల గొర్రె? 14,500. 14,500 చెప్తున్నానండి పిల్ల గొర్రె. రేట్స్ మాత్రం బాగా ఇదిగా ఉన్నాయి ఇక్కడ ముదిగుబ్బ సంతలో.
ఉన్నాయి, బాగానే ఉన్నాయండి ఇవి మాత్రము. మొత్తం అన్నీ ఎన్ని ఉన్నాయి మొత్తం? 34 గొర్రెలు 30 పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. నాలుగు పట్టుకుంటాండ్రు కొనుక్కునేకి. 34 గొర్రెలు 30 పిల్లలు అండి. చూడండి మొత్తం అన్నీ ఒకసారి చూపిస్తా.
గొర్రె కొనలే చూడద్దన్న నువ్వు.
అనమాట. ఇక్కడ ఎక్కువ ఉంది రష్ మాత్రం, బేరం జరుగుతుంది కాబట్టి ఎవరు అంటే వాళ్ళు వచ్చి దూరేస్తారు అనమాట. ఇట్లా ఏడో ఉన్నాయి పిల్ల గొర్రెలు, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారన్నా పిల్ల గొర్రె? పిల్ల గొర్రె ఎట్లా చెప్పినారు? 12,500 చెప్తానండి పిల్ల గొర్రెవి. బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ 25 ఉన్నాయంట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన ఉన్నాయి రండి, ఇక్కడ మేకలు ఉన్నాయి అడుగుదాము. సరే, ఎట్లా చెప్పినారన్నా ఇవి మేకలను? జత జత ఎట్లా చెప్పినారన్నా మేకలు?
మేకలా 23.5 చెప్పిన.
జత 23,500 చెప్తున్నాడండి మేకలు. పిల్లనా పిల్ల కాలు కిందనా? పిల్ల కాలు కింద
పిల్లలు 6 పిల్లలు.
6 పిల్లలు, 6 పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. బాగానే ఉన్నాయండి మొత్తం అన్నీ. ఎన్ని ఉన్నాయండి మొత్తం నా మేకలు? 20 24 ఉన్నాయండి ఫ్రెండ్స్.
24.
చూడండి మొత్తం అన్నీ 6 పిల్లలు 24 మేకలు. ఓకే ఫ్రెండ్స్, రెండు పెద్ద పోటీలు ఉన్నాయి అడుగుదాం. ఎట్లా చెప్పినారు ఇవినా? ఎట్లా చెప్పినారు రెండు? 42? 43,000 చెప్తానండి. పెద్ద పోటీలు మాత్రం భారీగా ఉన్నాయి. ఎన్ని కేలు వస్తుందన్నా? ఎన్ని కేలు వస్తుందన్నా ఇది? రెండు 25 పైన వస్తుందా? 25 కేజీల పైన వస్తుందండి ఫ్రెండ్స్. అన్న మన సబ్స్క్రైబరు వీడియో చూపి ఇచ్చినాడు. ఓకే, రెండు పిల్లలు ఉన్నాయి. ఏనా ఎట్లా చెప్పినా నేను? రెండు పిల్లలు 10.5. రెండు పిల్లలు 10.5 చెప్తున్నాడు అండి. పక్కనే ఉన్నాయి నా 10 10కైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అండి. ఇది ఎట్లా చెప్పినానా? 9,000 పొట్లే అండి, 9,000 చెప్తున్నాడు. ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, తగ్గించుకుంటారు చాలా రైతులు అంతే. ఇది ఎట్లా చెప్పినానా? ఎట్లా చెప్తే? 3.5 అండి, 3.5 చెప్తున్నాడు, 3,500. బాగానే ఉంది ఇది కూడా. ఇంకా పక్కనే ఉన్నాయి, ఇవి అడుగుదాము. ఇది ఎట్లా చెప్పినాపా? ఎట్లా చెప్తావా? 2,000? 2,000 అంట ఫ్రెండ్స్. ఇది పిల్ల, చిన్నపిల్ల ఏడున్నాయి. ఇది ఎట్లనా పొట్లు? ఇది పొట్లు ఎట్లా చెప్తా?
6,000 చెప్పినాం.
6,000. ఇది పోత ఎంత చెప్తే? పోతే పోదామా? ఎట్లా చెప్తే? అది 3,000 చెప్పినాడండి.
ఇక్కడ పోతులు ఉన్నాయి పెద్ద ఆయన. ఎట్లా చెప్పినావు అబ్బా ఇవి నాలుగు?
25,000 చెప్పినారు రెండు.
రెండు 25,000. జత వచ్చేసి 25,000 చెప్తున్నాడు అండి. ఇవి పెద్ద పోతులు, అవి రెండు చిన్నగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మన రెండు బోడి పోతులే. 25,000 అంట. సరే, 15 కేజీలు దాకా మాంసం పడుతుందండి. ఇంకా పక్కనే ఉన్నాయి పొట్టేళ్ళు. నా ఎట్లా చెప్పినా అన్న జత ఇవి? జత ఎట్లా చెప్పినా? 18. జత 18,000 చెప్పినాడు అండి. ఇవి పొట్టేళ్ళు బాగానే ఉన్నాయి.
వాళ్ళు తెలివిగా చేసినారు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి చూపిస్తానండి. ఎట్లా చెప్పినా ఇది పిల్ల గొర్రె? 12,000. 12,000 చెప్తానండి పిల్ల గొర్రె ముదిగుబ్బ సంతలో. ఏంది ఇవి? ఓకే, ఇంతటితో మన వీడియో అయితే కంప్లీట్ చేస్తున్నాం friends. So thank you, thank you. Okay, bye.